ఇప్పుడు 5 సంవత్సరాల దగ్గర దగ్గర నుంచి మేము కష్టపడి తిరిగి సంపాదించేసినాం. ఏం ఇబ్బంది పడినా అన్నే మాకు అండగా ఉన్నాడు కదా. ఇప్పుడు ఆయన గెలిచినా గెలిచకపోయినా ఎక్కడ పోతాడు? హైదరాబాద్కి వెళ్ళిపోతాడు. నీకు తెలుసు, నాకు తెలుసు ఆ విషయం. ఓడిపోయా అనుకో, నీకు తెలిసేది అది వేరే విషయం. అప్పుడు కార్యకర్తలకు అండగా ఉంటాం. మళ్ళీ ఈ పార్టీ కాల్సింది మాకు ఆ సమస్య వద్దన్నా, మాకు 100% అన్నయ్య గెలిపించుకుంటాము. నీకు ఉపయోగము, ఇక్కడ ఉపయోగం.
35వ వార్డు అన్నకి టికెట్ ఇస్తే మటుకు ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించే బాధ్యత, అన్నకి సపోర్ట్ చేస్తే A to Z ఏదైనా కానీ మేము గెలిపిస్తామన్నా.
అయ్యప్ప కొంచెం వెనక్కి.
ఒకటి మా రిక్వెస్ట్, ఏమేమో జరిగినాయి అవన్నీ వదిలిపెడితే మాకంటూ ప్రభాకర్ చౌదరి సార్ టికెట్ ఇచ్చినారంటే ఎటువంటి పరిస్థితుల్లో అనంతపూర్ అర్బన్లో ఖచ్చితంగా మేము 1,00,000 మెజార్టీ కానీ తెప్పించి మేము గెలిపిస్తామన్నా. మీరు అందరూ కలిసి మా సమన్వయంగా మాట్లాడుకొని ఖచ్చితంగా టికెట్ అన్నయ్యకి ఇచ్చేట్లు చేయండి అన్న. అదొక్కటే మా విజ్ఞప్తి.
Okay, thank you.
Sir నమస్కారం సార్. ప్రభాకర్ చౌదరి అన్న అంటే నాకు ఊరు ఎక్కడ అనేది తెలియదు. నేను దాదాపు రుద్రంపేటలో 18 ఏళ్ళుగా నేను ఉన్నాను. టాటో షాప్ నేను ఆరేళ్ళ కింద నా టాటో షాప్ ఉంది. దాదాపు అన్న పేరు కానీ అన్న ఫోటో కానీ దాదాపు 70 నుండి 80 మంది దాకా పేర్లు అన్న ఫోటోలు కూడా వేసినారు. దాని గురించి కూడా అడిగినా, ఎందుకు మీకు ఇంత అభిమానం అని. అన్న అంటే ఎంతో మంచోడు, మాకు ఎంతో సాయం చేశాడు, మేము చాలా పేద కుటుంబము, అన్న మాకు సాయం చేశాడు కాబట్టి ఈ ఫోటో మేము వేయించుకున్నామని చెప్పి అన్న ఫోటోలు కూడా దాదాపు నేను 50 ఫోటోలు 30-40 దాకా అన్న పేరు కూడా వైకుంఠ ప్రభాకర్ చౌదరి అన్న పేర్లు కూడా నేను వేశాను. నేను ఇంత దాకా వచ్చి మీ దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నానంటే అన్న చాలా మంచి, చాలా ప్రజలకి చాలా మంచి చేశాడు. అది నేను కూడా విన్నాను. దాదాపు 100 మంది దాకా నేను టాటోలు వేసాను. ఆఫ్టర్ టాటో ఆర్టిస్ట్ కమ్మ భవన్ ఆపోజిట్ పైన సెకండ్ ఫ్లోర్లో నా టాటో షాప్ సార్. ఇప్పుడు పోయినా ఆడే ఉంది. కానీ దానివల్ల ప్రజలంతా ఏమనుకుంటారంటే నేను టీడీపీ వైసీపీ అనేది అయితే నేను నా మనసులో ఎప్పుడూ లేదు సార్. అన్న ఫోటోలు ఎప్పుడైతే వేసానో, ఎప్పుడైతే అన్న పేర్లు వేసానో అందరూ ఒకరికి మించి ఒకరు వచ్చి చెప్తే కానీ అప్పటికి అన్న ఫ్యాన్ అయినా సార్. అన్న ఫ్యాన్ అయ్యి కూడా నేను 1.5 సంవత్సరం అవుతుంది. బయట మాత్రం ప్రజల ఆవేదన చాలా పడుతున్నారు. అన్న అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రజలకి అన్యాయం చేయలేదు, అందరికీ న్యాయం చేశారు సార్. దీన్ని దయచేసి మీరు గుర్తించి అన్నకి టికెట్ రావాల్సిందిగా మీరు కోరండి సార్.
స్వర్ణకారుల సంఘం ప్లస్ అయ్యప్ప స్వామి
రంగా హరి.
మాజీ కార్పొరేటర్.
నేను స్వర్ణకార సంఘం రాష్ట్ర కార్యదర్శిన.
మాజీ కార్పొరేటర్.
మేము ముందు నుండి కూడా అన్న ఆధ్వర్యంలోనే మేము రాజకీయాలకు రావడం జరిగింది. అంటే రాజకీయాలకు ఆసక్తి లేకపోయినా అన్న కోసం, అంటే అన్న మాకు అన్ని విధాల సహకారం ఇస్తారు. ఏదైనా 10 మంది సహకారం చేయాలనే కూడా అన్న సహకారం ఉంది. ఆ ఉద్దేశంతోనే మేము రాజకీయాల్లో అన్న ఆధ్వర్యంలో ఉన్నాము. ఏమంటే ఈ 5 ఏళ్ళు చేసిన తర్వాత ఈ రోజు చేసిన దానికి ప్రతి ఒక్కరూ కూడా చాలా బాధపడుతున్నారు.
50 డివిజన్లు 4 పంచాయతీల్లో ఒక్కరోజు అన్న ఇంటికాడ మీరు ప్రచారం చేయండి. ప్రజల్లో వచ్చే స్పందన మీకు తెలిసిపోతుంది. ప్రజల్లో వచ్చే స్పందన నేను చెప్పేది కాకుండా 50 డివిజన్లు ఏ డివిజన్ సరే, యా పంచాయతీ సరే, మీరు ఒక రోజు అన్న దగ్గర తిరిగి చూడండి, దాంట్లో వచ్చే స్పందన మీకు తెలిసిపోతుంది.
Okay sir, next ఇంకొకరికి వన్నూరు
అదే.
పేరు వెంకటరెడ్డి బేడా బుడగ జంగం. మేము మా బేడా బుడగ జంగం కులస్తులు ఎవరు రాజకీయ నాయకులు లేరు. రాజకీయ నాయకులు చాలా వెనకబడింది. మేము ప్రభాకర్ చౌదరి అన్న మా పిల్లలు 50 మంది వచ్చినా కానీ మాకే వర్గ ఖర్చులు సమస్యలు ఉన్నా కానీ 50 మందిని పిలుచుకొని చెప్పి సర్ది చెప్పి చూసుకోపోండి మా సంగతి అన్నారు. ప్రభాకర్ చౌదరి అన్న 4 తూర్లు బేడా బుడగ జంగం గురించి 4 తూర్లు అసెంబ్లీలో తీర్మానం గురించి కూడా మాట్లాడారు. ప్రభాకర్ చౌదరి అన్న నా మీద ఇక్కడ బెంగళూరు నుండి వచ్చిన కేసు ఎవరో పోలీసు వాళ్ళు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చింటే అన్న బెంగళూరు తోలపోయినని అక్కడ ప్రెస్ మీట్ పెట్టి అక్కడ కూడా కంప్లైంట్ పెట్టించినారు. నా మీద ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు 8 కేసులు పెట్టారు. ఈ పొద్దున ఏంటి ఇప్పుడు కానీ రౌడీ షీటర్ ఓపెన్ చేయాలన్నా కానీ పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే నేను అన్నకు ఫోన్ చేసి అన్న దగ్గరికి వచ్చి చెప్పిన తర్వాత ఫోన్ చేస్తే పోతాను, ఆయనే కాపాడుతున్నాడు అన్న. ఇంకోటి జైలు మురళి అనే వ్యక్తి, నేను ఫ్యాక్టరీ, నాకు బిందెల ఫ్యాక్టరీ ఉంది, నాకు మేమే దగ్గర దగ్గర 70 ఓట్లు ఉన్నాయి మాకు టౌన్ బ్యాంక్లో అన్న. టౌన్ బ్యాంక్లో 70 ఓట్లు మా ఉంటే 8 లక్షలు లోన్ తీసుకుంటే మేము 8కి 16 లక్షలు వడ్డీతో సుధా లెక్కాచారం చేసి ఆనారు రూపాయి మమ్మల్ని కోర్టుకు పంపించి పోయిన ఎలక్షన్ జరిగినప్పుడు మేము ఓటు వేయలేదని ఆనారు రూపాయలతో వడ్డీ కట్టించుకొని 16 లక్షలు కట్టించుకున్నాం. ఇదే జైలు మురళి మాట్లాడింటే మీరే మాకేం చేసినారా, డబ్బులు గుదముసుకొని కట్టుకోండి మీరు అన్నారు. అట్లా వ్యక్తిని తీసుకొని ఈ రోజు మీరు రోడ్డు షో చేసుకొని తిరుగుతున్నారన్న. మాకు ఇంకోటి లేదు, జైలు మురళి కూడా టౌన్ బ్యాంక్ ఆ రోజు ఎలక్షన్లో నిలబెట్టిండేది కూడా అన్నదే. మాకందరికీ ఆ రోజు 300 ఓట్లు అన్న, 300 ఓట్లు మేమందరము మీ క్యాష్లో ఉన్న వాళ్ళంతా మీరు అకౌంట్ సొంతం డబ్బులు కట్టి 1000 రూపాయలు కట్టి చేయించుకోండి అంటే అన్న చెప్పింటే మేము చేయించినాం, అన్న కోసం చేసినాం.
మాకు లోపల ఎక్కించినదంతా ఆయనేనా? మేము అన్న కోసం అన్న క్యాడర్ కోసం మేము సబ్జెక్ట్ చేయించినామా?
అతన్ని ఈరోజు చేసింటే ఈరోజు అతనే మమ్మల్ని వ్యతిరేకంగా చేసి మా డివిజన్లలోనే తొడలు కొట్టుకుంటా మీసాలు కొట్టుకుంటా మీరు కూడా లేరు ముందర, అతనే ముందుండి తిరుగుతున్నాడు. ఎట్లా రాజకీయం అవుతుందన్న? ప్రభాకర్ చౌదరి అన్న ఇప్పుడు కాదన్నా, మేము పిల్లోళ్ళప్పుడు మా
అది వీరన్న నెంబర్ వచ్చింటే మేము అన్న కలిపి వస్తున్నాం అన్న.
నాయనగారు మేము పిల్లోళ్ళప్పటి నుండి కూడా ఈ కులస్తుడు లేదనకూడదు అన్న. ఇక్కడ బోయ, బలిజ, ఎరకల, మాదిగ మొత్తం బేడ బుడగ జంగం అనే కులస్తులు అనేవాళ్ళు ఎవరు గుర్తించిన వాళ్ళే లేరు. అన్న తోలుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టుకొని ఆయనతో పాటు మా ఇంట్లోకి వస్తే మా ఇంట్లో వాళ్ళు ఎవరన్నా అడిగితే మీరు ఎవరన్నా కానీ ఎవరు ఆయన అంటే కమ్మ కాదమ్మా నేను బుడగ జంగం అంటారు. మా అమ్మ కానీ మా నాన్న కానీ అడిగితే నేను బుడగ జంగమమ్మ, నేనేం కమ్మ అనుకోవద్దండి మీరు, నేను బుడగ జంగమే అంటారు. అట్లా నాయకుడు టికెట్ అయితే మా రెండో డివిజన్లో గిరిజన కాలనీలో మా 1000 ఓట్లు ఉన్నాయి, ఒక్క ఓటు కూడా వేసేది ఉండదు అన్న. దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో వదిలేది ఉండదు. టికెట్ ఖచ్చితంగా రావాలి అన్నకి. బీఫార్మ్ అయినా అన్నకి ఇచ్చిన తర్వాత మేమంతా చేస్తాం. నేను 224 బూత్ ఏజెంట్. మా పిల్లలు 8 మంది ఉన్నారు అదే ఏరియాలో. అన్ని బూతులకి 224, 226, 239 అంతా 8 మంది మా పిల్లలే. ఎవరే కానీ నారా లోకేష్ కూడా మాకు పటం కట్టించి ప్రేమ కట్టించినారు. రెడ్ బుక్లో కేసు రాపించినది కూడా అన్ననే. ఈరోజు అన్న టికెట్ ఇవ్వకపోతే ఆ రెడ్ బుక్ ఎవరు చూస్తారనా? నిజమా కాదనా? అభ్యర్థిగా అన్నం ఇచ్చినాడు, అన్నకే టికెట్ ఇవ్వకపోతే ఆ రెడ్ బుక్ ఎవరు ఓపెన్ చేస్తారు? ఆయన ఏమన్నా చేపిస్తాడనా? ఈరోజు బండ మీద పల్లెలోనే ఒక సర్పంచ్ ఏదనుకో గెలిచిపోయి ఇప్పుడు దగ్గర దగ్గర ఆయన గెలిచినప్పుడు బయట ఉన్నప్పుడు గెలిచినాడు, ఇప్పుడు వచ్చినాడు, దయచేసి ఇప్పుడు వచ్చినాడు, ఇప్పుడు వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ టికెట్ అడుగుతున్నాడు, ఇక్కడ టికెట్ అడుగుతాడు, ఓడిపోతాడు, మళ్ళీ పోతే మేము ఊరు పడగలను ప్రభాకర్ చౌదరి దగ్గరికి వస్తే నా దగ్గరికి ఎందుకు వస్తారు అంటారు ఖచ్చితంగా. ఆయన మంచి వ్యక్తి కాబట్టి అందరినీ పిలుచుకుంటున్నాడు, దొంగని మంచి చెడ్డని అందరినీ. ఇప్పుడు అన్న దగ్గర ఉన్న వాళ్ళందరూ ఆడికి వచ్చిన వాళ్ళంతా వాళ్ళే అన్న దగ్గర ఉండి పని చేసుకొని పోయిన వాళ్ళే. రౌడీ షీటర్లు కేసులు కొట్టేపించుకున్నారు, కేసులు ఉంటే దొంగ కేసులు ఉంటే కొట్టేపించుకున్నారు, పిల్లలు ఫీజులు లేదంటే డబ్బులు వాడుకున్నారు అన్నని. వాళ్ళ ఫ్యామిలీ సమస్యలు ఏమున్నా కానీ అన్న అన్ని హెల్ప్ చేసినారు. అన్ని రకాలుగా చేసినప్పుడు అన్నకి టికెట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తే ఎట్లా చేస్తారని చెప్పండి. 1000 ఓట్లు ఒక బుడజంగమూలే ఉన్నారు, పడవంటే మనకేమైనా ఇబ్బంది. పక్కా తెలుగుదేశం వాళ్ళే, మళ్ళా ఇంకోటి ఇంకోటి కూడా వాళ్ళు లేదు. అట్లా అది జరిగింది కాబట్టి మీరు కూడా దయచేసి పెద్దోళ్ళు, మీరు కూడా దయచేసి మాకు టికెట్ వచ్చేటట్టు చేయండి. ప్రభాకర్ చౌదరి టికెట్ ఇవ్వకపోతే అన్న ఎక్కడ పోతే మేము అక్కడ పోతాము, ఓట్లు కూడా వేయము.